సీఎం రేవంత్ రెడ్డి అలాగే కాంగ్రెస్ పార్టీ మంత్రులు అందరూ కలిసి డబుల్ బెడ్రూమ్ స్కీములు ఏదైతే ఉందో దానికి ఇందిరమ్మ ఇండ్ల పథకం అని మసిపూసి మారేడుకాయ చేసే ప్రయత్నంలో భాగంగా భద్రాచలంలో గొప్పగా ప్రారంభించినట్లు వాళ్ళు వెల్లడం చేయడం జరిగింది. రాష్ట్ర ప్రజలు నమ్మొద్దు. రైతు బంధు ఇప్పటి వరకు పడలేదు, కరెంటు బిల్లులు జీరో కరెంటు బిల్లులు రావడం లేదు, ఇందిరమ్మ ఇండ్లు అసలే రావు. ఏదో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కొందరు కార్యకర్తలకు మాత్రమే వస్తాయనే విషయాన్ని రాష్ట్ర ప్రజలు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు గమనించాలి. తెలంగాణ బాగుపడాలంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకత్వంలో మార్పులు రావాలి. మార్పు అంటే టీఎస్ను టీజీని, టీజీని టీఎస్ను, తెలంగాణ తల్లి బొమ్మ మార్చడము ఇటువంటివి కాదు. మార్పు అంటే ప్రజలలో మార్పు రావాలి, ప్రజా ఆదాయ వనరులు పెరగాలి, ప్రజా తలసరి ఆదాయం పెరగాలి. ఈ విషయం కాంగ్రెస్ పార్టీకి అర్థమయ్యట్లేదు. అలాగే సామాన్య ప్రజానికానికి కూడా ఈ విషయం అర్థం కావట్లేదు. సామాన్య ప్రజానికానికి ఎప్పుడైతే ఆర్థిక స్థితిగతులు అర్థమవుతాయో, ఒక రాష్ట్రం భవిష్యత్తులో ఉంటుందని ఎప్పుడైతే అర్థమవుతుందో, అప్పుడు ఖచ్చితంగా చదువుకున్న వాళ్లకు, విద్యావంతులకు, మేధావులకు మాత్రమే ఇవ్వగలుగుతారు. అంత పడంతరం మామూలు వాళ్లకు ఇవ్వరనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నా.